ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ 2 బ్యానర్పై లెజెండరీ నిర్మాత అల్లు అరవింద్ సమర్పణలో ప్రముఖ నిర్మాత బన్నీవాసు, విద్యా కొప్పినీడు నిర్మాతగా రూపొందించిన చిత్రం ఆయ్. నార్న నితిన్, నయన్ సారిక, వినోద్ కుమార్, మైమ్ మధు, కసిరెడ్డి రాజ్ కుమార్, అంకిత్ కోయ కీలక పాత్రలో నటించారు ఈ సినిమాలో. తొలి చిత్ర దర్శకుడిగా పరిచయమైన అంజికే మణిపుత్ర దర్శకత్వంలో రూపొందించిన ఈ సినిమా ఆగస్టు 15వ తేదీన రిలీజ్ అయింది గ్రాండ్గా. ఈ సినిమా మంచి టాక్తో దూసుకువెళ్తోంది. ఇప్పటికే విడుదలైన 3 రోజుల్లో మంచి వసూళ్లు తీసుకువచ్చింది. చిన్న సినిమాగా వచ్చి అద్భుతమైన సక్సెస్ సాధించింది. మరి నాలుగో రోజు ఈ సినిమా వసూళ్లు ఏ విధంగా ఉండబోతున్నాయనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. మ్యాడ్ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన నార్నె నితిన్తో పాటు అంతా కొత్త వాళ్ళు, యువ నటీనటులు నటించిన ఈ సినిమాను క్వాలిటీ కోసం రాజీ లేకుండా నిర్మించారు. గోదావరి జిల్లాలోని అందాలను అద్భుతంగా కెమెరాలో బంధించారు. యాక్టర్ల రెమ్యూనరేషన్, టెక్నీషియన్ల పారితోషికం, ప్రమోషన్స్తో కలిపి సినిమా బడ్జెట్ సుమారు 8 కోట్ల రూపాయలైనట్టు టాలీవుడ్ ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇక ఆయ్ సినిమాను సొంతంగా గీతా ఆర్ట్స్ డిస్ట్రిబ్యూషన్ నేరుగా థియేటర్లో రిలీజ్ చేసింది. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ 8 కోట్ల షేర్గా నిర్ణయించారు. డబుల్ ఇస్మార్ట్, మిస్టర్ బచ్చన్, ఆయ్ లాంటి సినిమాలు పోటీ కారణంగా స్క్రీన్లు పెద్ద సంఖ్యలో తొలి రోజు లభించలేదు. తెలుగు రాష్ట్రాల్లో 200 స్క్రీన్లలో ముందు రిలీజ్ అయితే తర్వాత మరో 50 స్క్రీన్లు పెరిగినట్టు తెలుస్తోంది. లవ్ ట్రాక్తో సాగే ఈ సినిమాకు కసిరెడ్డి, అంకిత్ కోయ కామెడీ ట్రాక్ అద్భుతంగా పండింది. ప్రేమను జయించాలంటే పారిపోయి పెళ్లి చేసుకోవడం కాదు, పెద్దల మనసులు గెలుచుకోవాలి. ఈ బ్యాక్డ్రాప్తో ఫ్రెండ్షిప్ అనేది జీవితంలో ఎంతో విలువైందో చెప్పే సందేశంతో రూపొందించారు ఈ సినిమా. 20 నిమిషాల పాటు సాగే క్లైమాక్స్ సినిమాను మరో లెవెల్కి తీసుకువెళ్ళింది. అందరినీ ఆకట్టుకుంది ఈ సినిమా క్లైమాక్స్. తొలి రోజు తెలుగు రాష్ట్రాల్లో 2 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు సాధించింది ఈ సినిమా. చిన్న సినిమాగా వచ్చి మంచి వసూళ్లు సాధించింది. అమెరికాలో కూడా మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుని 50 లక్షల నికర వసూళ్లు రాబట్టింది. 2 కోట్ల గ్రాస్ వసూళ్లు దాటింది. ఇక రెండో రోజు సుమారు కోటి రూపాయల వరకు వసూళ్లు తీసుకువస్తే మూడో రోజు అడ్వాన్స్ బుకింగ్, టికెట్ సేల్స్ ప్రకారం 80 లక్షల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఇక నాలుగో రోజు వీకెండ్ ఆదివారం కావడంతో ఈ సినిమాకి మంచి వసూళ్లు వస్తున్నాయి. అడ్వాన్స్ బుకింగ్, టికెట్ సేల్స్ ప్రకారం 1,20,00,000 రూపాయల వరకు వసూళ్లు రావచ్చంటున్నారు అనలిస్టులు. ఎన్టీఆర్ బావమరిది నార్న నితిన్ రెండో చిత్రం ఆయ్. ఫుల్ ఆన్ కామెడీ లైన్లో ఈ చిత్రం డీసెంట్ టాక్ తెచ్చుకుంది. ఇక 4 రోజుల్లో మంచి కలెక్షన్స్ తీసుకువస్తోంది. ఇప్పటికే సినిమా నిర్మాణంలో సగం డబ్బులు వచ్చినట్టు తెలుస్తోంది. మొత్తానికి మరో వారం రోజులు ఇలాంటి పరిస్థితి ఉంటే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ దాటే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.